హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లక్ష్మి. నేను చౌటుప్పల్లో ఉంటున్నాను. నేను హౌస్ వైఫ్గా ఉంటూ ఒక పార్ట్ టైం జాబ్ అయితే ఎంచుకోవడం జరిగింది. ఆ కంపెనీ సన్నెడ్జ్ కంపెనీలో చేస్తున్నాను నేను. సన్నెడ్జ్ కంపెనీలో వచ్చేసి మనకి అగ్రికల్చర్ అనేది బాగుందన్నమాట. నేను అగ్రికల్చర్ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే, నేను కూడా ఒక రైతు బిడ్డగా ఉండి వచ్చాను కాబట్టి, రైతు కష్టాలు చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు దాని ద్వారా నేను ఇది అగ్రికల్చర్ ఎంచుకోవడం జరిగింది. మనకి ఇప్పుడు వచ్చేసేసి అగ్రికల్చర్లో నేల ఒక pH level తగ్గుతుంది, కార్బన్ తగ్గు, మనకి పంట అనేది పెట్టుబడి ఎక్కువైతుంది, ప్లస్ ఆదాయం తగ్గుతుంది అనమాట. కాబట్టి మనం పెట్టుబడి తగ్గించుకొని ఆదాయం పెంచుకోవడానికి మనకి నేలలో కార్బన్ పర్సెంట్ అనేది ఎక్కువగా ఉంటే మనకి పంట అనేది ఎక్కువ వస్తుంది అనమాట. కార్బన్ పర్సెంట్ పంచుకోవడానికి మన సన్నెడ్జ్ కంపెనీలో సన్ మహారాజా అనే ప్రోడక్ట్ ఉందండి. ఇది నెంబర్ 1 ప్రోడక్ట్ అనమాట. ఈ ప్రోడక్ట్ వల్ల మనము నేలకు ట్రీట్మెంట్ చేసుకుంటే భూమి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అనమాట. ఈ భూమి ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల ఏంటంటే కార్బన్ పర్సెంట్ మనకి ఎక్కువ ఉన్నా కంట్రోల్ చేస్తుంది, తక్కువ ఉన్నా కూడా పెంచుతుంది అనమాట. ఈ సన్ మహారాజాలో కార్బన్ పర్సెంట్ ఎక్కువ, రూట్ అనేది ప్రొడక్షన్ అనేది బాగా జరుగుతుంది అనమాట. మనకు రూట్ ప్రొడక్షన్ జరిగితే మనకి మొక్క అనేది ఎదుగుదల బాగా వస్తుంది. అట్లాగే మనము సాయిల్ కేరు అనేది ఇంకొక ప్రోడక్ట్ అనమాట, ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనమాట. దీంట్లో మైక్రోజిమ్ అనే ప్రోడక్ట్, మైక్రోజిన్ అనే శిలీంద్రం ఉంటుంది అనమాట. ఈ మైక్రోజిన్ అనే శిలీంద్రం ఉండడం వల్ల మనకి వరికి కానీ పత్తికి కానీ దేనికైనా, కాకపోతే ప్రజెంట్ మనకి వరి నడుస్తుంది కాబట్టి మన వరిలో ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం అనమాట. ఇప్పుడు మన వరికి ఇది వచ్చేసేసి వేర్ల కింద భాగంలో బాగా పట్టుకుని ఒక శిలీంద్రంలా ఉండి మనం వేసిన ఏ పంట, మనం వేసిన ఏ మందులైనా బాగా అబ్జర్వేషన్ చేయడానికి నేలలో ఉన్న పురుగులని, మొగిలి పురుగు అని అంటారు, కాండం తొలిచే పురుగులు, ప్లస్ నీకు వేరు కుళ్ళిపోయే తెగులని కంట్రోల్ చేస్తుంది అనమాట. వేరు కుళ్ళు తెగులని మాత్రం బాగా కంట్రోల్ చేస్తుంది. పిల్ల వేరు అనేది, తల్లి వేరు అనేది బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే ఇంకొకటి వచ్చేసేసి సన్గార్డు. ఇది వచ్చేసేసి ఇది మనము వెనకట మన తల్లిదండ్రులు ఎట్లా పెట్టారు, తల్లిదండ్రులు ఆవు పేడని ఆవు మూత్రముని వాటిని ఎట్లాగా చేశారో అట్లా మనం వెనకట ఎరువు 200 టన్నుల ఎరువు వేస్తే ఎంత బలం ఉంటుందో అట్లా ఇది వేసుకోవడం వల్ల 200 టన్నుల బలం వస్తుంది అనమాట. అంత దానికి సమానంగా పనిచేస్తుంది అనమాట. ఇది తల్లి వేరుతో ప్లస్ పిల్ల వేరులను కూడా కంట్రోల్ చేయగలుగుతుంది, పెంచుతుంది. తల్లి వేర్లు పిల్ల వేర్లు ఉంటే మనకి మొక్క అనేది స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. ప్లస్ నేలలో అనేది గుల్లబారలే చేస్తుంది అనమాట. నేలలో గుల్లబారడం వల్ల మనకి మొక్కలు అనేది బాగా పెరుగుతాయి. ప్లస్ ఎయిర్ అనేది తొందరగా నేలలో చొచ్చుకొని పోతుంది అనమాట. నేలలో వేరు తొందరగా చొచ్చుకొని పోతే మనకి మొక్కల గ్రోతింగ్ అనేది బాగుంటుంది. అట్లాగే మనకి ఇంకొచ్చేసి సన్ స్టిక్ అనే ప్రోడక్ట్ బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడు మనం వేసిన మందులన్నీ మొక్కకి పట్టాలన్నా, తొందరగా అబ్జర్వేషన్ కావాలన్నా, మనం వేసిన మందు చిన్నపాటి వర్షం వచ్చినా కూడా పోకుండా ఇది గమ్ములా పనిచేస్తుంది అనమాట. తొందరగా అబ్జర్వేషన్ చేసుకొని గమ్ము లేయర్లా ఏర్పరిచి మనకి ఏదైనా తెగుళ్ళు ఉన్నా కూడా కంట్రోల్ చేయడానికి పనిచేస్తుంది అనమాట. ఈ నాలుగు వాడుకోవడం వల్ల మనము పంటలు అనేది నేలను ముందు కాపాడుకోగలుగుతాం అనమాట. మనం నేలను కాపాడుకుంటే మన పంట అనేది మన చేతికి మంచిగా వస్తుంది. కాబట్టి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.